మే 19 ఏకాదశి లోపుగా తులారాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. మే 19 ఏకాదశి లోపుగా తులారాశి వారికి ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో మీరు ఎంతగానో నమ్మిన ఒక స్త్రీ మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తుంది. దీని నుండి కనుక మీరు ముందే అప్రమత్తంగా లేనట్లయితే తులారాశి వారు ఎన్నో పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి తులారాశి వారు స్త్రీల వ్యవహారంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ స్త్రీ సంబంధిత సమస్యల నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే తులారాశి వారికి అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం నుండి కూడా అనుకూలంగానే ఉండబోతుంది. విద్య పరంగా మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఏదైనా తక్కువ సమయం దానిపై కేటాయించినా కూడా దాన్ని త్వరగా అవగాహన చేసుకుంటారు. కానీ విద్యార్థులకు ఒక చిన్న సమస్య మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంతమంది వ్యక్తుల వద్ద వ్యామోహం పెంచుకొని వారి వల్ల విద్యను మీరు అశ్రద్ధ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇతర స్త్రీ పురుష వ్యామోహాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకున్నట్లయితే విద్య పరంగా మీరు మరింత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు కొన్ని సందర్భాల్లో సమయాన్ని వృధా చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ప్రణాళికలు వేసుకున్న వేరే వారి కోసం ఆ ప్రణాళికలు పాటించకుండా వారితో సమయం గడపడం కోసం మీరు ఎక్కువగా విద్యను అశ్రద్ధ చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థులకి ఈ సమయంలో స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం. ప్రణాళికల పరంగా మీరు పనులు కనుక చేసుకున్నట్లయితే విద్య పరంగా అనుకూల ఫలితాలు పొందుతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా తొందరలోనే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార వ్యవహారాల్లో తులారాశి వారికి కొంతమంది నూతన పార్ట్నర్ల పరిచయం అయితే ఏర్పడబోతుంది. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్లతో మీరు ప్రారంభించే ప్రతి వ్యాపారం కూడా బాగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు.
వ్యాపార పరంగా మీరు ఎంతో కాలంగా రుణాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక సమస్యల కారణంగా రుణాలు అనేవి నిరంతరం వాయిదా పడిపోతూనే ఉన్నాయి. ఈ సమయంలో రుణాలన్నీ కూడా మంజూరవుతాయి. అలానే నూతన వ్యాపార ప్రారంభాలు వేగవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారానికి సంబంధించి ఇప్పుడు లభించబోయే పార్ట్నర్ల ద్వారా మీ వ్యాపారం మరింత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కొన్ని అనుకోని పరిణామాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలతో మీరు ఏర్పరచుకున్న పొత్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే కొంతమంది స్త్రీలు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారి నుండి మీరు ముందుగానే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి భారీ కాంట్రాక్టులో అవకాశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం ద్వారా ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. అలానే ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల వల్ల మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. అవకాశాలు ఇప్పిస్తానంటూ మీ దగ్గర డబ్బు తీసుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వారిని గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. అలానే కళారంగంలో వ్యవహరించుకునేవారు ఈ సమయంలో కొంచెం మౌనం పాటించడం మంచిది. కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యల వల్ల భారీ ప్రమాదాలు కొని తెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. తులారాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ మార్పులకు ప్రయత్నిస్తూనే ఉన్నారు. సరైన అవకాశం రాకపోవడం వల్ల ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం నచ్చకపోయినా దాంట్లోనే ఎంతో ఓర్పుగా కొనసాగుతూ ఉన్నారు. ఈ సమయంలో మీ ఓర్పు ఎదురుచూపుకి మంచి ప్రతిఫలం అయితే లభించబోతుంది. మీరు కోరుకున్న దానికంటే ఇంకా మంచి ఉద్యోగం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళడానికి మీ ప్రాణ స్నేహితుల యొక్క సహకారం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తరచూ స్త్రీలతో వివాదాలు ఏర్పడటం, మీ తోబుట్టువులైన స్త్రీలతో సఖ్యత లేకపోవడం, అలాగే జీవిత భాగస్వామి నుండి కూడా ఎంత చేసినప్పటికీ సంతృప్తి లేకపోవడం, ఇటువంటి సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. వీటన్నిటి నుండి బయటపడడం కొరకు చివరిలో చెప్పబోయే పరిహారం ఏదైతే ఉందో అది కనుక చేసుకున్నట్లయితే ఇక మీకు తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అనేవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులకు మాత్రం ఈ సమయంలో అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా కూడా ఊహించని రీతిలో మీకు కొన్ని అద్భుతాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలుకి చాలా అనుకూలంగా ఉంది. మీరు ఏదైతే స్థిరాస్తిని కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానికంటే రెట్టింపు విలువ కలిగిన కొనుగోలు చేస్తారు. అలానే కొనుగోలు కావాల్సిన వనరులన్నీ కూడా సకాలంలోనే మీకు లభించడం జరుగుతుంది. వచ్చిన ఆదాయం అంతా కూడా మంచి మార్గంలో ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వివాహానికి సంబంధించి కూడా తొందరలోనే శుభవార్తలు అయితే వింటారు. తులారాశి వారికి ఈ సమయంలో స్త్రీ సౌఖ్యం అంతగా లేదని చెప్పుకున్నాం. దీని కొరకు ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీకు అన్ని అద్భుతమైన ఫలితాలే. దీని కొరకు మంగళవారం అలానే శుక్రవారం రోజు దగ్గరలో ఉన్న గోశాల కానీ లేదా గోమాత దగ్గరికి వెళ్ళి గోవుకి ఇష్టమైన ఆహార పదార్థాలు తినిపించి గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి మనసులో ఎటువంటి స్త్రీ సంబంధిత సమస్యలున్నా వాటన్నిటి నుండి విముక్తి పొందాలని కోరుకున్నట్లయితే ఆ అమ్మవారి ఆజ్ఞతో, ఆ గోమాత యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీకున్నటువంటి స్త్రీ సంబంధిత సమస్యలన్నీ కూడా తొలగిపోయి స్త్రీలతో సఖ్యత అనేది ఏర్పడడం జరుగుతుంది. అలానే వారి ద్వారా ఏర్పడే ప్రమాదాల నుండి కూడా తప్పించుకుంటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.